జగన్నాథన్ ఆహా దయచేయండి దయచేయండి నేను పుట్టి బుద్ధరిగా ఇన్నాళ్ళకి మా దేవి ఆలయానికి ఆ పార్వతీ పరమేశ్వరులు స్వయంగా నడిచి వస్తున్నట్టుంది చాలా సంతోషం జగన్నాథం గారు మీ మాట కథం లేక వచ్చాం అది నా అదృష్టం మా ఆలయం చేసుకున్న అదృష్టం మా ప్రజలు చేసుకున్న అదృష్టం ఈశ్వర భక్తునిగా అమ్మవారి బిడ్డగా ఆంధ్రదేశం అంతా ప్రసిద్ధి కెక్కి అటు కాశీ విశ్వనాథుని ఆలయానికి అలంకరణగా అనిచ్చిన తమరు ఇవాళ మా ఆలయానికి రావడంతో మా జన్మ శతార్థమైంది జగన్నాథం గారు దైవం అన్ని చోట్ల ఉంటాడని నమ్మే మనిషిని నేను అయితే దైవాన్ని మీ మనుషులు కొన్ని చోట్లే ఉంటారు శిథిలమైన ఈ అమ్మవారి ఆలయాన్ని వేలకు ఖర్చుతో పునరుద్ధరించిన మీరు మీ గ్రామ ప్రజలు దైవభక్తులని అర్థమైంది మీ మధ్య ప్రశాంతమైన ఈ పల్లె పట్టున అమ్మవారి ఆరాధనలో నా జీవితాన్ని గడపాలని ఆశించి వచ్చాను వచ్చిన మీ జీవితాలు ఇక్కడ ఉన్న మా అందరి జీవితాలు శంకరాచార్య గారు మంచి రోజు చూసి ఆలయంలో అర్చన ప్రారంభించండి అలాగే నమస్కారం మీకు ప్రత్యేకమైన వస్తూ ఏర్పాటు చేయించిన అలాగే జగన్నాథల నలుసుకోండి అయ్యా తమరి దృష్టి ఆ దుర్గాదేవి మీదని మంచి గోదావరి పుష్కరాల నాడు రాజమండ్రిలో ఆచార్య అభిషేకం చేస్తుంటే కళ్ళారా తీసరా ఏం శోభ ఏం తేజస్సు ఎంత ఆకర్షణ అప్పటి నుంచి నా మనసు వారి మీదే లగ్నమై ఉంది ఏనాటికైనా వారిని మన ఊరు తీసుకురావాలనుకున్నాను తీసుకొచ్చాను అవ చూపు కడితే వదలరగా నిజంగా మన ఊరికి తమ మహోపకారం చేశారండి అప్పుడే ఎక్కడ ఇంకా చాలా చేయదలుచుకున్నారు ఆయన ఒక్కొక్కరికే ప్రత్యేకంగా చేస్తారు చూస్తూ ఉండండి అంకులు మరీ ఎక్కువగా పొడైక thank you అందరికీ తెలుసు జగన్నాథం గారు మీరందరూ కంగారు పడేదాన్ని చేయకండి అది నా కూతురు రాధమతం ఇప్పుడు హారతి తీసుకోవడానికి వచ్చింది పావుని పెంచడం ఏమిటండి ప్రమాదం కదండి మనిషి కంటే ప్రమాదమైనది కాదండి నిజంగా మనం ప్రేమించగలిగితే ప్రతి ప్రాణి మనకు ప్రాణం ప్రాణమిస్తుంది పెడతాం తల్లి పెడతాం కానీ పావు దూరం చెప్పట్టు రేపు అందులో ఆచార్య గారు మీ పాపతో పావుకి స్నేహం ఉన్నా దాన్ని నలుగురు మధ్య అవసరం మంచిది కాదండి ఎందుకని అడగండి అడగడం దానికి అది కాటేస్తే తచ్చి కొడుకుంటాం కనుక కనుక దాన్ని ఏపట్లోనే వదిలేమని చెప్పండి విషయం మేము ఆలోచిస్తాం భయపడకండి సూర్యబాబు ఏం చేస్తున్నారు నన్న పాల్పోస్తున్నా అలాగా అమ్మారాధా నేను మాట చెప్తాను వింటావా తల్లి రేపు మన నాగన్ని తీసుకెళ్లి పుట్టలో విడిచిపెడదా ఒప్పుకోను చెప్పిన ప్రతి మాట విన్నాను ఎందుకు ఇచ్చేశాను పుట్టులో వెళ్ళమంటే నీ అది వదమ్మా నీ జుట్టు దేవుడికి ఇచ్చావు పుణ్యం వస్తుంది అలాగే మన నాగన్ని పుట్టలో విడిచిపెట్టమనుకో ఇంకా పుణ్యం వస్తుంది చూడమ్మారాధ పక్షులు గోడల్లో ఉండాలి పులులు అడవుల్లో ఉండాలి పాములు పుట్టల్లో ఉండాలి అప్పుడే అవి స్వతంత్రంగా హాయిగా ఉంటాయి పెంపకం పూరుతో వాటి స్థానాల్లోంచి తీసుకురావడం పాపమమ్మా అందుకని నువ్వు భయపడకపోవచ్చు కానీ ప్రతి వాళ్ళు భయపడతారు ఆ భయంతోనే మన నాగరాజుకి ఏదైనా ప్రమాదం కలగచ్చు నిన్న చూడు

రాజ గు దిగరా దిగు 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 దిగునాగరా సుందర నాగా ¡Gracias! No. దిగరా సుందర నాదా ఏది వినించో భూమికి దిగి మా దిసిన నాద దిగు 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 దిగునాదా దిగరా సుందర నమస్కారం శంకరాచార్య గారు నమస్కారం జగన్నాథం గారు తండ్రి కూర్చోండి అడగాలని వచ్చాను సహాయం అయితే అడగక్కర్లేదు చెప్పి చేయించుకోవచ్చు ఏమీ లేదు మోదుగుల పాయంలో మా మిత్రుడు పెళ్లి దాన్ని మహానుభావులైన తమరి చేతి మీదగా జరిపించాలని నా అభిలాషర్ కాదనకుండా సాయంకాలం శుభకార్యం జరిపించరావాలి దైవ కార్యం తర్వాత మహత్కార్యం పెళ్లి జరిపించడమే ఇద్దరు మనుషుల్ని కలిపి దీవించడానికి అభ్యంతరమే ఉంది తప్పకుండా వెళ్తాను కానీ ఏమిటో చెప్పండి సాయంకాలం అమ్మవారి పూజ జరపడం రాత్రికి కొడుకు అలాగే జగన్నాథం గారు నాకేం అభ్యంతరం లేదు నేను వెళ్తా అయితే సాయంకాలం బండి పంపిస్తాను రాబండిలోనే ఉదయం తిరిగి రావచ్చు ఇప్పుడు ఎందుకండి మొదటిసారిగా మా ఇంటికి వచ్చారు తీసుకోండి తీసుకోండి <laughs>